ఈరోజు రాష్ట్రంలో ప్రజలకి ఏ కష్టం వచ్చినా ప్రతిపక్ష నాయకుడు కానీ ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రశ్నించకూడదు, ప్రశ్నిస్తే మేము అక్కడ ఉద్రిక్తను ఉద్రిక్తతను ప్రేరేపించి తిరిగి వాళ్ళ మీదే కేసులు పెట్టి మని వారిని భ్రష్టు పట్టిస్తామన్న విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారం ఉందన్న అహంకారంతో ముందుకు వెళ్తుందనేది నిన్న సంఘటనతో కూడా మళ్ళీ ప్రూవ్ అయింది. ఎందుకంటే టీడీపీ ఎంపీల బస్సులు ప్రజల ప్రాణాలు తీస్తుంటే ప్రతిపక్షం చూస్తూ ఊరుకోవాలని నేను ప్రశ్నిస్తున్నాను. గతంలో కేశినేని గారి ట్రావెల్స్ కానీ, నిన్న మరి ఏ విధంగా అయితే diwakar travels కానీ జనం ప్రాణాలు తీస్తే ఆ సంఘటన స్థలానికి వెళ్ళటం కూడా తప్పు అన్న విధంగా అధికారులు ప్రవర్తించడం చాలా బాధాకరం. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెనుగంచిప్రోలు దగ్గర జరిగిన ప్రమాద స్థలం అక్కడ పర్యటిస్తే ఎందుకు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అంత ఉలుకని నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ప్రతిపక్ష నేత పర్యటనకు వస్తున్నాడని తెలియగానే టీడీపీ నేతలు ఏ విధంగా తమ కార్యకర్తల్ని అక్కడికి పంపించి అక్కడ ఉద్రిక్తతను మరి క్రియేట్ చేశారో మనం కళ్ళారా చూస్తున్నాం. అంటే జగన్ వస్తే తమ కుట్ర బట్ట బయలవుతుందన్న భయంతో ఈరోజు వాళ్ళ బట్టలు తడిసిపోతున్నాయనేది కూడా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను తెలుగుదేశం పార్టీ వాళ్ళని, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏది జరిగినా పర్యటించలేదా? బాధితుల్ని పరామర్శించలేదా? ఆయన పర్యటించినప్పుడు అప్పుడున్న పార్టీలు ఏవైనా ఆయనకి వ్యతిరేకంగా నినాదాలు చేశాయా అని నేను అడుగుతున్నాను. అలాంటప్పుడు మరి జగన్ జగన్ గారికి ఒక ప్రతిపక్ష నాయకుడిగా, ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా తన రాష్ట్ర ప్రజలకి ఒక ప్రమాదం జరిగినప్పుడు ఆ కుటుంబాలకి అండగా ఆయన అక్కడికి వస్తే తప్పేంటి అని నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు పదకొండు మంది అన్యాయంగా M P J C Diwakar Reddy brothers వాళ్ళ ట్రావెల్స్ వల్ల చనిపోతే అభం శుభం తెలియని ఆ కుటుంబాలకి న్యాయం చేయాల్సిన అధికారులు కానీ పోలీసులు కానీ దాన్ని తప్పుదోవ పట్టించాలన్న ప్రయత్నం చేస్తున్నారు కాబట్టే హుటాహుటిన జగన్ గారు అక్కడికి వెళ్ళటం జరిగింది. ఈరోజు మీరు చూస్తే ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా రాని కలెక్టర్లు, డీజీపీ గారు, మరి జేపీ మరి జేసీ బ్రదర్స్ గారి ఆ బస్సు ప్రమాదానికి మాత్రం ఎందుకు అంత హడావిడిగా వచ్చారు, ఎందుకు అక్కడ అంత సీన్ క్రియేట్ చేశారని నేను ప్రశ్నిస్తున్నాను.
డాక్టర్లు ఒక రిపోర్ట్ చెప్తారు, కలెక్టర్ ఒక రిపోర్ట్ చెప్పి ఆ పోస్ట్ మార్టం రిపోర్టునే తారుమారు చేసే కుట్ర జరిగింది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు కలెక్టర్తో వాదనకి దిగాల్సిన వచ్చింది. నేను ఒకటే అడుగుతున్నాను కలెక్టర్ గారిని, జగన్ గారు ప్రమాద స్థలానికి వస్తే మీకు వచ్చిన నష్టం ఏంటి? బాధితులకు జరిగిన నష్టాన్ని, కష్టాన్ని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మీడియా ముందు మీకు బాధ ఎందుకని నేను అడుగుతున్నాను. ఆ కుటుంబాలకి నష్టపరిహారం ఇవ్వాలి అని జగన్ గారు డిమాండ్ చేస్తుంటే మీకెందుకు ఉలుకుపాటని నేను అడుగుతున్నాను. ఏ రాష్ట్రంలో అయినా ఏ ఐఏఎస్ ఆఫీసర్ అన్నా ప్రతిపక్ష నేతతో ఇంత దురుసుగా మాట్లాడటం కానీ, ఇంత దురుసుగా మైకులు లాగేసుకొని ప్రెస్ వాళ్ళని తోసేసిన దాఖలాలు ఉన్నాయని నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ఈ విధంగా అన్యాయం అయిపోయిన ఆ కుటుంబాలకి న్యాయం చేయకుండా తమ పార్టీ ఎంపీల్ని కాపాడుకోవాలన్న ప్రయత్నంతో చంద్రబాబు నాయుడు దిగజారుడు రాజకీయాలు చేస్తూ అక్కడికి డీజీపీని, కలెక్టర్ని పంపించి జగన్ గారిని అవమానించింది నిజం కాదని నేను ప్రశ్నిస్తున్నా. మీడియా సోదరులకి చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఈరోజు ఆ ఇష్యూని డైవర్ట్ చేసే విధంగా జగన్ గారు మాట్లాడిన ఒక్క మాటని క్లిప్పింగ్ను వేసి ఆ పదకొండు మంది ఆత్మలకి శాంతి లేకుండా చేయొద్దండి అంటున్నాను. ఎందుకంటే ఈరోజు జగన్ గారు మాట్లాడింది తన వ్యక్తిగతం కోసం కాదు, పదకొండు మంది కుటుంబాలకి ఆ కుటుంబ సభ్యులు చనిపోతే మనుషులు దక్కక, ఆ నష్టపరిహారం దక్కక వాళ్ళు అన్యాయం అయిపోతున్నారు. ఆ అన్యాయాన్ని చేస్తుంది కలెక్టర్ గారు కాబట్టే ఆయనతో వాదన చేయాల్సి వచ్చిందే కానీ అక్కడ ఐఏఎస్ గారికి కానీ జగన్ గారికి ఎటువంటి గొడవలు లేదన్నది మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం. నిజంగా మీడియా సోదరులు ఎవరైనా ప్రశ్నించాల్సి వస్తే మీరు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించాలి. పంతొమ్మిది పదకొండు మంది ప్రాణాలు బలి తీసుకున్న జేసీ దివాకర్ రెడ్డి బ్రదర్స్ గురించి ఎందుకు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడలేదని మీరు ప్రశ్నించాలి. పదకొండు మంది ప్రాణాలు తీసేసి దాంట్లో నుంచి తప్పించుకోవాలని చూస్తున్న ఆ జేసీ యాజమాన్యాన్ని ఎందుకు నిలదీయలేదు, వారి మీద చర్యలు చేపట్టమని అధికారులకు ఎందుకు చెప్పలేదని నిలదీయాలి. ఈరోజు చనిపోయిన డ్రైవర్కి పోస్ట్ మార్టం చేయకుండా రెండో డ్రైవర్ని రహస్య ప్రదేశంలో ఎందుకు దాచిపెట్టారో ఆయన ప్రశ్నించాలి. ఈరోజు అన్నిటికీ నోరు పారేసుకునే దేవినేని ఉమా మరి ఈరోజు తన జిల్లాలో అంత పెద్ద ప్రమాదం జరిగితే ఎక్కడ కమిషన్లు తీసుకోవడానికి వెళ్ళాడయ్యా? మంత్రి కామినేని గారు సంఘటనా స్థలానికి రాకుండా అక్కడ ఆసుపత్రిలో తూతూ మంత్రంగా అలా వచ్చి ఏదో ప్రెస్ మీద రెండు మాటలు మాట్లాడి పారిపోతాడు. అదే చంద్రబాబు నాయుడికి భజన చేయడానికి మాత్రం ఎంత టైం ఉంటుందో ఒకసారి ఆలోచించండి బీజేపీ నాయకుడికి.
అలాగే అసెంబ్లీలో అడ్డదిడ్డంగా రూల్స్కి విరుద్ధంగా నోరు పారేసుకునే అచ్చెం నాయుడు ఈరోజు తన జిల్లా వాసులు, తన నియోజకవర్గం వాళ్ళు చనిపోతే ఎందుకు అంత దూరం నుంచి వచ్చి పరామర్శించకుండా తప్పించుకు తిరుగుతున్నావు అని అడుగుతున్నాను. అంటే డబ్బున్న వాళ్ళు మీ పార్టీ ఎంపీలు కాబట్టి వాళ్ళకి టికెట్లు ఇస్తారు, గెలిపించుకుంటారు, వారి డబ్బుతో మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటారు కాబట్టి వాళ్ళు ప్రజా వ్యతిరేక విధానంతో రవాణా చట్టాన్ని తుంగలో తొక్కి ప్రజల ప్రాణాలు తీస్తుంటే మీరు వాళ్ళని ప్రశ్నించరు. ఆరు కిలోమీటర్ల నుంచి అరవై కిలోమీటర్ల వరకు ప్రతి దానికి ప్రత్యేక హెలికాప్టర్లో తిరిగే చంద్రబాబు నాయుడికి, జల్సాలు చేసే జల్సా రాయుడికి ఈరోజు పద్దెనిమిది ఇరవై కిలోమీటర్ల దూరంలో ప్రమాదం జరిగితే వెళ్ళి పరామర్శించడానికి మీకు హెలికాప్టర్ లేదా, టైం లేదా అని నేను ప్రశ్నిస్తున్నాను. విందులు వినోదాలకి, విహారయాత్రలకైతే మీకు టైం ఉంటుంది, ఫ్లైట్లు ఉంటాయి. కానీ నిన్ను నమ్ముకొని ఓటేసిన ప్రజలు అక్కడ ప్రాణాలు పోగొట్టుకుంటే, ఆ కుటుంబాలు తల్లడిల్లిపోతే వాళ్ళకి భరోసా ఇవ్వాల్సిన బాధ్యత మీకు లేదా అని నేను అడుగుతున్నాను. నీ మనవడి పుట్టింటుకలు తీసుకోవడానికి కూడా, నీ మనవడి పుట్టింటుకలు తీసుకోవడానికి కూడా ప్రజా డబ్బుతో హెలికాప్టర్లో తిరిగే నీకు ఆ ప్రజలకి అన్యాయం జరిగినప్పుడు వెళ్ళి వారిని హక్కున చేర్చుకోవాలన్న బాధ్యత లేదా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ఎంత సిగ్గుచేటంటే హాస్పిటల్ యాజమాన్యం కేసు పెట్టాల్సింది పోయి అభివృద్ధి కమిటీ అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలు ఉండాల్సిన ప్లేస్లో వాళ్ళని తీసిపడేసి ఎవరో అనామకుల్ని ఆ హాస్పిటల్ అభివృద్ధి కమిటీలో చైర్మన్లుగా వేసుకొని తమ పబ్బం గడుపుకునే దానికి ఈరోజు వాళ్లతో కేసులు పెట్టించారు జగన్ గారి మీద. ఏంటంటే వాళ్ళ యొక్క విధులకి అడ్డం వచ్చారు, అందుకని ఈ కేసు పెట్టాల్సి వచ్చింది అని అడుగుతున్నారు. ఇదే గుంటూరు హాస్పిటల్లో చిన్న బిడ్డని ఎలకల కొరికి చంపేస్తే ఆ సిబ్బందిని ఎందుకు మీరు మళ్ళీ కొనసాగిస్తున్నారు? ఆ హాస్పిటల్లో ఆ పిల్లల ప్రాణానికి మీరు ఎందుకు భరోసా ఇవ్వలేకపోయారు? ఆ రోజు ఎక్కడికి పోయింది ఈ అభివృద్ధి కమిటీ చైర్మన్ అని నేను ప్రశ్నిస్తున్నా.